ఆ తొమ్మిదితోని నేను ఏం చేస్తాను అని అంటే ఇప్పుడు నీకు చూపిస్తా.
ఓకే.
ఇదో ఇలా ఉంది కదమ్మా, ఒక్కసారి నువ్వే ఇదో ఇక్కడ నీ పేరు రాయి చెప్తా.
పూర్తి పేరు అయినా రెగ్యులర్గా పిలిచే పేరు అయినా?
ఇక్కడ ఇనిసి ఇనిషియల్ పెట్టి రాయి, అక్కడ రాయి. నీ వయసు ఎంతమ్మా ఇప్పుడు?
ముప్పై.
ముప్పయా? ముప్పై రాసాం. కొన్ని పేరు రాసాం ఇక్కడ, అంతే కదా.
అంతే.
ఓం శక్తి నమః. గురుశక్తి, గురుమాత, గురు కటాక్షం. నీ పేరేమన్నావమ్మా?
సుకన్య.
సుకన్య. యోగం, చక్రం, గణితం, స్థానం, లక్ష్మీ కటాక్షణం, పూజ బలం, ఆయుష్ బలం, అదృష్ట బలం, యోగ బలం, చక్ర బలం, గణిత బలం. ఓం శక్తియే నమః. ఇక రెండు చేతులు పట్టు. ఇక నీ మనసులో ఉన్నది అమ్మవారికి చెప్పి వాటిని నీ మనస్ఫూర్తిగా ఇట్లా ఆడించి ఇక్కడ కొన్ని ఇలా పడ్డాయి, కొన్ని ఇలా పడ్డాయి. అంటే ఇప్పుడు మనం ఏది లెక్క తీసుకోవాలి?
ఓపెన్ గా ఉన్నాయి తీసుకోవాలి.
ఓపెన్ ఉన్నాయి అంటే నువ్వు అన్నట్టుగా ఇది భూమిని చూస్తుంది, భూమిని చూస్తుంది, మనకు హామీ పెట్టదు. ఇదేంటి మనల్ని చూస్తుంది. కాబట్టి మనం ఇలా ఏ ఇలాగనే ఉండే ఇలా పడ్డాయే మనం లెక్క తీసుకుందాం.
ఓకే,
ఇప్పుడు ఎన్ని పడ్డాయి నీకు? ఒకటి, రెండు, మూడు.
మూడు పడ్డాయి.